ఇంట్లో ఏమీ తోచకపోతే మీరైతే ఏం చేస్తారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేనైతే ఏదో ఒక తిక్క పని చేస్తుంటాను. ఇది కూడా నేను యూట్యూబ్లో చూసే ట్రై చేశాను. ఎప్పుడు కావాలంటే అప్పుడు 2 ఐస్ క్యూబ్స్ వేసుకొని నిమ్మకాయ నీళ్ళు కలుపుకోవచ్చు, ఈజీగా ఉంటుందనేసి వీడియోలో చూస్తున్న విధంగా చేశాను. సో ఇది చూడడానికి కన్విన్సింగ్గా సూపర్గా అనిపిస్తుంది, కానీ దీనివల్ల మనకు నయా పైసా ఉపయోగం ఉండదు. పైగా మన ఇంట్లో ఉన్న నిమ్మకాయలు, మన దగ్గర ఉన్న టైం రెండు వేస్ట్ అవుతాయి. పులిని చూసి నక్క వాత పెట్టుకుంది అన్నట్లు ఇవన్నీ మనకెందుకు చెప్పండి. తలగలేని పనులను తెచ్చిపెట్టుకుంటాము. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక నిమ్మకాయని తీసుకొని వాటర్ వేసుకొని చక్కెర వేసుకొని నిమ్మకాయ నీళ్ళు కలుపుకోవచ్చుగా. అబ్బా మనం ఎందుకు చేస్తామండి అలాంటి పనులు? పక్కనోళ్ళు చేసింది చూడాలి, మనం చేయాలి, బొక్కవార్ల పడాలి. సో నేను చెప్పేది మీకైతే ఒకటే సజెషన్ అండి, ఈ లెమన్ జ్యూస్ని అయితే మీరైతే ప్రిపేర్ చేసుకోవద్దండి. ఎందుకంటే మీకు కావాలనుకున్నప్పుడు ఒక లెమన్ తీసుకొని ప్రిపేర్ చేసుకోండి. సో నా లెమన్ జ్యూస్ మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.